ఏపీ ముఖ్యమంత్రి chandrababu naidu కొన్ని వ్యాఖ్యలు కూడా చేశారు. సమస్య ఎక్కడుంటే అక్కడికే నేనే వస్తాను. ముఖ్యంగా ధాన్యం కొనుగోలు విషయంలో రైతులు పడుతున్నటువంటి ఇబ్బందులపై, అంటే అధికారులు స్పందించట్లేదా లేకపోతే ఏంటి, దీనిపై మాత్రం ఆయన సీరియస్గానే కొంచెం వ్యాఖ్యలు చేశారు.
వాస్తవేనండి, ఆంధ్రప్రదేశ్లో స్లోగా ఉంది కొనుగోలు. ఇప్పటికి కూడా నిన్నటి లెక్క ప్రకారం ఒక పదకొండు మెట్రిక్ టన్నులు కొనరని వస్తుంది. కాబట్టి ముమ్మరం చేయకపోతే మొన్నొచ్చిన తుఫానుకు కొన్ని పొలాలు దక్షిణ కోస్తాలో తడిసినాయి, పొలాలు తడిసినాయి. తడిసినాయి పేరు మీద ఇంకా తక్కువ చేసి మిల్లర్లు కొంటారు. ఆలస్యం చేసి తర్వాత కేంద్రానికి చేరిన తర్వాత ధాన్యం పోసిన తర్వాత అవి కూడా ఇన్ టైంలో కొనకపోతే అవి తడుస్తున్నాయి.
అవును,
కాబట్టి దాన్ని ముమ్మరం చేస్తే రైతులకు ఉపయోగపడుతుంది. రెండోది, ముఖ్యమంత్రి వస్తా అంటే ఖచ్చితంగా జిల్లా యంత్రాంగం కదులుద్ది, అది బెనిఫిట్. తర్వాత ఆ కన్సర్న్ యంత్రాంగం అంతా కదులుతుంది. ఆ మొబిలిటీ తోటి ప్రెజర్ పెరుగుద్ది యంత్రాంగం మీద, దాంతో రైతులు బెనిఫిట్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి chandrababu naidu ఈ సందర్భంగా ఈ వ్యవసాయ ఉత్పత్తులు కొనుగోలు చేసే దగ్గర విషయంలో ఇట్లా పర్యటనలు చేస్తే ప్రెజర్ తోటి ఖచ్చితంగా కొనేటువంటి అవకాశం ఉంది. ఇన్ టైంలో స్పీడప్ చేసే అవకాశం ఉంది. అది ఖచ్చితంగా రైతులకు ఉపయోగపడుతుంది. కాబట్టి chandrababu naidu ఎక్కడ సమస్య ఉంటే అక్కడ వస్తా అనటం, అసలు ఆ స్టేట్మెంటే, ముఖ్యమంత్రి ఇచ్చిన స్టేట్మెంట్ ఒక ప్రెజర్ని క్రియేట్ చేస్తుంది యంత్రాంగం మీద, అది ప్రజలకు ఉపయోగపడుతుంది.
రైట్. అంతే సత్యం గారు, అంటే కలెక్టర్లతోటి రివ్యూ నిర్వహిస్తున్నారు, అధికారులతో రివ్యూ నిర్వహిస్తున్నారు, కానీ మా అధికారులు మాత్రం చలనం రావట్లేదు. కానీ కొంతమంది రైతులైతే మాత్రం అందుట్లో తేమ శాతం తగ్గిందని, లేకపోతే తాలు శాతం ఎక్కువగా ఉందని రకరకాలైనటువంటి ఆరోపణలతోటి కొంతమంది కొనట్లేదు అనేటటువంటి ఆరోపణలు కూడా వస్తున్నాయి.
ఇది దాంట్లో కూడా ఒక లాజిక్ ఉందండి. కొనుగోలు కేంద్రాల దగ్గర ఆలస్యం చేస్తుంటే రైతులు అక్కడ నిల్వ చేసుకోలేక లేక తడుస్తాయన్నటువంటి అన్సర్టనిటీ తోటి మిల్లర్లకు మిల్లర్లకు పోతాయి అవి. ఆ ధాన్యం అమ్ముకోవడానికి మిల్లర్ల దగ్గరికి పోతారు. కాబట్టి ఆదుర్దాన రైతులందరూ కూడా అక్కడ ఆలస్యం అవుతుందని గమనించి రావాల్సినటువంటి ఎంఎస్పి కాకుండానే తక్కువకు అమ్ముకుంటారు పోయి మిల్లర్ల దగ్గర. ఈ ఆలస్యం అనేటువంటిది ఉందే, ఇది కూడా ఒక కుంభకోణం.
అవును,
ఆలస్యం అనేటువంటిది కూడా ఒక కుంభకోణం, కనపడని కుంభకోణం. కాబట్టి ఇట్లా కూడా రైతులు నష్టపడతా ఉంటారు. కొనుగోలు ప్రభుత్వ కొనుగోలు కేంద్రాల కలాలు ఆలస్యం అవుతుందనే మెసేజ్ రైతులకు పోతుంటది.
రైట్
చెప్తుంటారు రైతులు పోయి ఇప్పుడు వారం అయింది పోసి కొనటం లేదని, ఇది ఇది అందుకున్నటువంటి అది క్వింటాలకు మూడు వందలు తక్కువ అయితే అయిందని మిల్లర్ల దగ్గర పోతారు.
రైట్ రైట్
మిల్లర్లకు కూడా కావాల్సింది అదే. కాబట్టి ఈ ఆలస్యం అనేటువంటిది కూడా రైతులకు నెగిటివ్గా వర్క్ చేసేటువంటి పరిస్థితి వాళ్ళకి కొనసాగుతూ ఉంది.
రైట్ రైతులు అంటే పంట విషయంలో అవ్వచ్చు, అటు రేషను బియ్యంలో అవ్వచ్చు, ముఖ్యంగా అటు పక్కేమో మిల్లర్లో ఒకళ్ళు, ఇటు పక్క దళారులే లబ్ధి పొందుతారంటారు.
ఎస్.
రైట్, thank you అంది సత్యం గారు మీ యొక్క విశ్లేషణ అందించినందుకు.